హాయ్ అండి, ఈరోజు అయితే నేను మహీంద్రా నుంచి ఒక ఈవీ వెహికల్ అయితే తీసుకున్నా అన్నమాట. కానీ ఈవీ మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉందండి. ఈవీ ఎందుకు తీసుకున్నాను ఏంటి అనేది వీడియో లాస్ట్ అయితే చెప్పాను అన్నమాట నేను. అదేవిధంగా దీనికంటే ముందు మనం ఒక మంచి ప్రోడక్ట్ కోసం అయితే తెలుసుకోవాలండి. అదేనండి agaro హై ప్రెషర్ వాషర్ అని చెప్పేసి నేను తీసుకున్నమాట. ఇది మనకి టూ వీలరు, నాకు ఫోర్ వీలరు రెండు ఉన్నాయన్నమాట. ఈ ముందే వర్షాకాలం, ఎక్కడ పెడితే అక్కడ మొత్తము కిందన బురద అంటిపోవడం ఇటువంటిది అయితే జరుగుతుందండి. అందుకోసం అనేసి ఇదైతే తీసుకోవడం అంటూ కూడా జరిగిందనమాట. ఇదైతే మాత్రం నాకు చాలా బాగా యూజ్ఫుల్ అవుతుందండి. ఎయిటీన్ హండ్రెడ్ వాట్స్ వస్తుంది. తర్వాత maximum pressure up to one twenty bars అనమాట. ఎటువంటి అట్ట ముక్క లాంటివి కూడా కట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. దీంతోపాటు అయితే ఫుల్గా ఒక మిషన్ అయితే వచ్చిందనమాట. దాంతోపాటు సపరేట్గా ఒక నార్మల్గా పైప్ అండి. ఈ పైప్ లెంత్ కూడా చాలా అయితే బాగుంది. ఎన్ని మీటర్లు అనేది నేను వీడియోలో అయితే పెడతాను. అదేవిధంగా దీనికి ప్రెషర్కి ఒకటి నార్మల్గా ఒకటి రాడ్ లాంటిది, తర్వాత మనం షాంపూ వేసుకోవడానికి ఒక డొక్కు, దానికి సంబంధించిన బోల్స్ ఏవైతే ఉన్నాయో అంటే మనం ఫిట్ చేసుకోవడానికి వాల్స్ ఉంటాయి కదండి, రకరకాల వాల్స్ ఉన్నాయన్నమాట. అవి ఎలా ఫిట్ చేయాలనేది కూడా నేను మీకు వీడియోలో అయితే చెప్తాను అనమాట. దీంతోపాటు ఫుట్బాల్ అన్నమాట. అంటే నలక లాంటివి వచ్చి అది స్టక్ అయిపోకుండా మంచిగా ఫుట్బాల్ లాంటిది కూడా ఇచ్చారు. ఒక నిప్పలు కూడా ఇచ్చారన్నమాట. ఇవన్నీ ఎలా వాడాలి ఏంటి అనేది కూడా చెప్తాను. దీంతోపాటు మెయిన్ ఇది గన్ అనమాట. ఈ గన్నతోనే ఉంటుందన్నమాట అసలైన మజా మొత్తం కూడా. దీని తర్వాత ఇది యూజర్ మాన్యువల్ అండి. దీంట్లోకి వచ్చేసరికి మనకి వన్ ఇయర్ వారంటీ ఇచ్చారు. తర్వాత ఏది ఎలా వాడాలి, ఏ టైప్లో వాడాలి, ఏంటి దీనికోసం ఏంటి ఫుల్ డీటెయిల్స్ అనేది కూడా మొత్తం మాన్యువల్లో ఉంటుందన్నమాట. దీంట్లోని దీంట్లోని చూసుకొని మనము ఎలాగైనా సరే చేసుకోవచ్చండి. ఇక్కడ చూసారు కదండి ఇన్స్టాలేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా one two three four five six seven eight nine అనుకుంటూ కూడా స్టెప్ బై స్టెప్ ఒకటి ఒకటి ఇచ్చారన్నమాట. హ్యాపీగా మనము జస్ట్ ఈ ఫోటో ఒక్కటి చూసి హ్యాపీగా చేసేసుకోవచ్చండి. ఎటువంటి వీడియోస్ కానీ ఎటువంటిది ఎవరైనా అడగడాలు కానీ ఏమి చేయవలసిన అవసరం లేదు. కానీ సూపర్గా ఉందన్నమాట. అసలు వన్ ఇయర్ వారంటీ చాలా. ఇంకా హ్యాపీగా ఇంటి దగ్గర అయితే మాత్రం ఇంకా అన్ని పనులు కూడా చేసేసుకోవచ్చు. ముందుగా దీన్ని ఇన్స్టాలేషన్ చేయడం కోసం అని చెప్పేసి మంచిగా కిందన సెటప్ అయితే వేసానండి. ఇక్కడ నంబర్ వన్ ఎలా చేసుకోవాలి అని చెప్పేసి ఉందన్నమాట. సేమ్ దాంట్లో ఏ విధంగా అయితే ఉందో ఎటువంటి బొమ్మ అంటే తెలియలేని వాళ్ళ కోసం కరెక్ట్గా చెప్తున్నమాట. అది ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే ఆ కుప్ప ఏదైతే ఉందో దాన్ని పడేసుకొని దీన్ని అయితే ఇదిగోండి చూస్తున్నారు కదండి వీడియోలోని, ఆ విధంగా దీన్ని ఫిట్ చేసుకొని దాని కుప్పనైతే గట్టి బిగించేసుకుంటే కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుంది అన్నమాట. ఎటువంటి వాటర్ లీకేజ్ అయితే మాత్రం ఉండదు. నెక్స్ట్ వచ్చేసరికి రెండోది అక్కడ ఫుట్బాల్ పెట్టుకోమని చెప్తుందన్నమాట. పైప్కి రెండో సైడ్లోని ఫస్ట్ సైడ్ ఇది పెట్టాం కదండి, రెండో సైడ్ వచ్చేసరికి ఫుట్బాల్ అన్నమాట. ఫుట్బాల్ అంటే ఇది మీకు వీటి పైపుల కోసం ఐడియా ఉండేటోళ్ళకి అయితే ఐడియా ఉంటుందని, మా పల్లెటూరు కనుక మాకైతే బాగా ఐడియా అనమాట. ఎందుకంటే పొలాల్లోకి వాటర్ అంటే తోడుతాం కదా, అందువల్ల అండి. ఇది చెత్త అనమాట. అంటే మనకి నలకలు కానీ ఏదైనా సరే ఉన్నప్పుడు మోటార్ అంటే జామ్ అయిపోకుండా ఈ విధంగా ఫుట్బాల్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ టైప్లోని మనం పైపుని అయితే సెటప్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఆ దానిపైన అయిపోయింది. నెక్స్ట్ థర్డ్ స్టెప్ అంటే మూడో స్టెప్ వచ్చేసరికి ఒకటి ప్లాస్టిక్ లాంటిది అయితే ఇచ్చారన్నమాట. ఆ ప్లాస్టిక్ లాంటి దాన్ని కూడా ఎలా ఫిట్ చేయాలనేది కూడా మనం చూద్దాం. దీనికోసం మనకి చూసారు కదండి, ఇక్కడ agaro బ్రాండ్కి సంబంధించేసరికి ఈ విధంగా కనిపిస్తుంది అన్నమాట. ఎటు సైడ్ బిగించాలి అంటే ఇది మనకి రైట్ సైడ్లోనండి. కరెక్ట్గా మనం రైట్ సైడ్లోనైతే దీన్ని బిగించవలసి ఉంటుంది అన్నమాట. ఇది ఇన్ అనమాట. అంటే వాటర్ లాక్కుంటేది ఏదైతే ఉందో ఇన్ ఇన్ సైడ్లో అయితే దీన్ని ఈ వైట్ కలర్ దాని నిప్పలు ఏదైతే ఉందో దానికైతే బిగించవలసి ఉంటుంది. మూడో స్టెప్ అయింది కదండి. ఇప్పుడు నాలుగో స్టెప్ అనమాట. నాలుగో స్టెప్ ఈ పైప్కి ఇంకో పైప్ని జాయింట్ చేయాలన్నమాట. ఆ జాయింట్ కోసం కూడా చూద్దాం. ఇది చూసారు కదండి, ఇది జస్ట్ మనం బకెట్లో వాటర్ పెట్టకుండా డైరెక్ట్గా పైపుకి పెట్టుకోవాలనుకున్నప్పుడు మాత్రమే ఈ టైప్లోనైతే మనం పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఫుట్బాల్కి ఒక పక్క పెట్టుకోవచ్చు, లేదు మనకు ఫుట్బాల్ ఆట అవసరం డైరెక్ట్గా పైప్కే కలెక్షన్ ఇచ్చేయాలనుకుంటే అప్పుడు ఇది పెట్టుకోవాలన్నమాట. స్టార్టింగ్లో నేను పెట్టేశాను, తర్వాత అర్థమైందండి. కానీ అక్కడ ఫిట్ చేయవలసింది ఈ పైప్కి ఇదైతే మనం పెట్టవలసి వస్తుంది అన్నమాట. తర్వాత ఇన్స్టాలేషన్ అవుతుంది. దానికైతే మాత్రం దీని అయితే పెట్టేసుకున్నాను. జస్ట్ దాన్ని ఇలా ఫ్రెష్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇంకా కొప్పు ఏదైతే ఉందో కొప్పుని కూడా ఓపెన్ చేసుకొని సేమ్ ఆ పైప్ ఏదైతే ఉందో పైప్ని దాంట్లో పెట్టేసుకొని మనకు చాలా సింపుల్ ఇన్స్టాలేషన్ అన్నమాట. ఏదో పెద్ద కష్టపడవలసిన అవసరం కూడా లేదన్నమాట. ఆ పైప్ని కూడా ఇలాగైతే పడేసుకున్నాను. దీన్ని కూడా కొంచెం గట్టిగా అయితే బిగించేసుకోవాలండి, ఎటువంటి వాటర్ లీకేజ్ అయితే ఉండదు. ఈ విధంగా బిగించేసుకున్న తర్వాత ఇది అవుట్ అనమాట. ఈ అవుట్కి వచ్చేసరికి స్విచ్ ఓన్లీ ఒకటే స్విచ్ మాత్రమే ఉంటుందండి, ఆన్ ఆఫ్ స్విచ్ అనమాట. నెక్స్ట్ ఇంకో పైపు, ఇది కొంచెం స్టీల్ స్టీల్ దాంతోనైతే తయారైందంటే చాలా స్ట్రాంగ్గా ఉంది పైప్ మాత్రం, భలే ఉందన్నమాట అసలు. అంటే వాటర్ వచ్చేది కూడా కనిపిస్తుంది, హై ప్రెషర్ కదండి, దాన్ని తట్టుకోగలగాలి కదా, అందువల్ల అన్నమాట. ఒక సైడ్ అయితే ఈ పైప్ ఏదైతే ఉందో ఈ పైపునైతే ఈ విధంగా అయితే ఫిట్ ఫిట్ అయితే చేసుకోవాలి మనం. రెండో సైడ్ వచ్చేసరికి సేమ్ టు సేమ్ అదే విధంగా ఉందన్నమాట. దానికైతే మనము ముందుగా గన్ ఫిట్ చేసుకోవాలి. గన్ ఫిట్ చేసుకుంటే కంటే ముందు గన్నకి సెటప్ అనమాట. అంటే గన్నకి ఫ్రంట్ సైడ్ ఏదైతే ఉందో దాన్ని తీసి దానికి సపరేట్గా మీకు ఇటువంటి రాడ్ అయితే ఒకటి వస్తుందండి. ఆ రాడ్ని అయితే వన్ సైడ్ దీన్ని మనం ఫిట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట గట్టిగాన. ఆ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ హై ప్రెషర్ వచ్చేది ఏదైతే ఉందో ఇదే అనమాట మెయిన్. అంటే మనకి పూలు లెక్క కావాలా లేదంటే సూదిగా కావాలా దాన్ని ఏదో అంటారు కదా, ఆ టైప్లో ఫిట్టింగ్ అంటే అదే పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ బ్యాక్ సైడ్ గన్నకు వచ్చేసరికి ఈ అవుటర్ ఏదైతే ఉందో ఈ అవుటర్ పైప్ని కూడా దానికి అటాచ్మెంట్ చేసి దీన్ని అయితే గట్టిగా దానికి బిగించేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా బిగించేసుకున్నాం కదండి. దీని తర్వాత ఇందులోని షాంపూ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా షాంపూ వాటర్ వేసుకుని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. అది కూడా మనం త్వరలో అయితే చూసేద్దాం. ఇంకా ఫైనల్గా సెటప్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము నేనైతే ఒక బకెట్లో నీళ్ళు అయితే తీసుకున్నమాట. ఫుట్బాల్ ద్వారా వాడుతున్నాం కదా, అందువల్ల ఒక బకెట్లో పైప్ అయితే చాలా ఉంది, అందుకని చెప్పి ఎక్స్ట్రాగా ములగాలి కదా అని చెప్పి పెట్టాను. స్విచ్ అయితే ఆన్ చేశానండి. ఆన్ చేసేసిన తర్వాత డైరెక్ట్గా నేను కరెంటు బోర్డులో స్విచ్ అనేది ఆన్ చేశాను. మోటార్ ఆటోమేటిక్గా అది సెల్ఫ్ పంపింగ్ అనేది తీసుకుంటుంది అనమాట. అంటే దానికి అర్థం ఏంటంటే మనం కొన్ని కొన్ని మోటార్లో కొంచెం నీళ్ళు అనేది పొయ్యాలి, అప్పుడు ఎయిర్ లాగేస్తుంది అనేసి అంటారు కదా, అలాగే దీనికి మాత్రం ఎయిర్ లాగడాలంటూ ఉండదు అన్నమాట. దాని అంతటా అదే మనకి సెల్ఫ్ అంటే దాని అంతటా అదే మనకి తీసేసుకుంటుంది అన్నమాట. వాటర్ని తీసేసుకొని ఆటోమేటిక్గా మనకు వాటర్ సప్లై అనేది చేస్తుంది.
ఆ, ఓకే. ఆ, కనిపిస్తుంది.
అంతేగాని మధ్యలో ఎయిర్ లాగేయడాలు అటువంటిది, వాటర్ అయిపోయిన తర్వాత ఎయిర్ లాగేయడం ఇటువంటి ప్రాబ్లం అయితే ఉండదు అన్నమాట.
అది తిప్పుతుంటే ఆ, ఓకే.
దీంట్లో చూసారు కదా నేను ఎంత సూదిగా పెట్టాను అనమాట. టైర్లో ఉండి చెత్త గిత్త ఇంకా చెయ్యి పెట్టి మనం రుద్దవలసిన అవసరం లేదండి, ఇది మాత్రం పక్కా. ఎందుకంటే నేను నార్మల్గా బకెట్లోని కొంచెం కొంచెం సర్వీస్ చేసేటప్పుడు నేను చూసాను అన్నమాట.
ఆ, ఓకే. ఆ.
అప్పుడు మనం చెయ్యి పెట్టి రుద్దాలి. చూసారు కదండి ఇది ఎంత లాంగ్ లెంత్లో కూడా అసలు చాలా వెళ్తుందన్నమాట, చాలా ప్రెషర్ అసలు. అలాగని చెప్పేసి వాటర్ ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తుంది అంటే వాటర్ కూడా అసలు నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ వాటర్ కూడా ఎక్కువ అవ్వలేదండి. ఒక బకెట్ వాటర్ ఒక బైక్కి సరిపోతుందండి. ఇది మాత్రం పక్కా అనమాట. ఎందువల్లంటే నేను వాడుతున్నాను కనుక నాకైతే తెలుస్తుంది. ఇక్కడ మనం ఆన్ చేసిన వల్ల చూసారు కదండి, ఇక్కడ ఒక డిజిటల్ మీటర్ అనేది ఉందన్నమాట. అంటే మనకి ఎంత ప్రెషర్ అనేది ఎంత తీసుకుంటుంది అనేది అయితే మనకి దీంట్లో అయితే చూపిస్తుంది అన్నమాట. మనం ఆన్ చేసినప్పుడల్లా కూడా చూసారు కదండి. ఇక్కడైతే మాత్రం నేను మీకు అది ఎంత పవర్లో ఉంటుంది, ఏ విధంగా అవుతుంది అనేది అయితే నేను మీకు అట్ట ముక్క ద్వారా చూపిస్తున్నా అన్నమాట. ఒక అట్ట ముక్కను పెట్టి ఇలా కట్ చేస్తే సర్రం కట్ అయిపోతుంది. అక్కడ ఎందుకు కట్ కాలేదంటే అక్కడ టేప్ వేసి ఉందన్నమాట, అందువల్ల ఆ ముక్క అయితే కట్ కాలేదండి. జస్ట్ వాటర్ని పెట్టి ఎలాగంటే అసలు ఎంత సింపుల్గా పెట్టారు, నాకైతే నిజంగా ఆశ్చర్యం వేసిందండి బాబు. అసలు నేను ఎలా చిన్న తగిలించాను చెయ్యి, టర్ర నాకు మంటలకి వచ్చిందన్నమాట. అమ్మ బాబాయ్, నా చెయ్యి కట్ అయిపోద్దనే భయం కూడా నాలో కలిగిందండి. అంటే అంత ప్రెషర్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ షాంపూల్లోని డొక్కులోని ఎలా వాడాలనేసి అంటారు కదా, డొక్కులు అయితే స్టార్టింగ్ నేను కొంచెం వాటర్ అయితే తీసుకున్నాండి. వాటర్ తీసుకున్న తర్వాత ఈ షాంపూ ఏదైతే ఉందో షాంపూని అందులోనే వేసేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఆ డొక్కు ఏదైతే ఉందో ఆ డొక్కుని దానికి పడేసానండి. షాంపూ ఏదైతే ఉందో షాంపూ వేసుకున్న తర్వాత ఆ డొక్కుని దానికి పడేసాను అన్నమాట. డొక్కుని దానికి పడేసుకొని ఇంకా ఫ్రెష్గా నేను దాన్ని మొత్తం కొడేసాను అన్నమాట. నాకైతే కొద్దిగా అంత ఫామ్ అయితే కాలేదండి, ఫామ్ అనేది రాలేదన్నమాట. అది ఎందువల్ల రాలేదు అనేసి నాకు అనిపించింది అన్నమాట. ఎందుకు రాలేదు అంటే నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందండి. ఏ విధంగా అంటే నేను కొంచెం షాంపూలు తగ్గించానేమో, లేదంటే ఆ ఫామ్ రావడం కోసం కొద్దిగా వేరేది వాడాలేమో అనే చిన్న డౌట్ అయితే నాకు వచ్చిందనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదండి, మామూలుగా వాటర్ అయితే కొడుతున్నాను కానీ అంటే నొరగంటారు కదా, మనం షాంపూతో కొట్టినప్పుడు మంచిగా ఫామ్ అయ్యేది, అది సపరేట్గా దొరుకుతుందేమో షాంపూ కాకుండా, అది వాడాలో మీద తెలదు. లేదంటే ఈ డబ్బాలోని నేను ఏదైనా సరే కొంచెం షాంపూని కొంచెం తక్కువ వేసి ఉంటానండి, అందువల్ల నాకు ఎక్కువగా నొరగైతే రాలేదు. కానీ షాంపూ మాత్రం భలే సెట్ అయిందండి అసలు. దీని తర్వాత నా బైక్ అయిపోయిన తర్వాత కార్ ఏదైతే ఉందో ఇంకా కార్ని కూడా వాష్ చేయడం అయితే స్టార్ట్ చేసిన అన్నమాట. అసలు నాకు ఆ సూదిగా వస్తుంది కదండి హై ప్రెషర్ అనేది, ఆ టైప్లో పెట్టుకుంటే ఎక్కడ కారు అద్దాలు పడిపోతాయో, ఎక్కడ కారు కన్నాలు పెడతాయో అనే భయం వేసింది అనమాట. అందుకనేసి ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే నేను మొత్తం అంటే పూలు లెక్క జల్లినట్టుగా మనకి సర్వీస్ సెంటర్ ఎలా చేస్తాను అలాగనమాట. ఇదైతే నేను ఓన్గా చేసుకోవడం అయితే మాత్రం ఫస్ట్ టైం అండి, అసలు ఎక్సలెంట్ అనమాట. ఇంకా ఈ విధంగా అయితే ఓన్గా చేసుకొని ఇంకా నెక్స్ట్ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్తో కూడా మొత్తం నా కార్ని అదేవిధంగా నా బైక్ని రెండింటిని కూడా మంచిగా నేను సర్వీసింగ్ అయితే చేసేసుకున్నమాట. నాకైతే మాత్రం ఇంకా ఎక్సలెంట్గా నచ్చింది, నాకు దీనికి తిరిగి లేదనమాట. మీకైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రోడక్ట్ అయితే ఉపయోగపడుతుంది. ఒకవేళ కావాలి అంటే మాత్రం ఇది నేను ఫోర్ థౌజండ్ చేంజ్ ఎంతో పడ్డదన్నమాట. ఎగ్జాక్ట్గా అయితే నాకు గుర్తులేదని మీకు అమెజాన్ లింక్ అనేది ఇస్తాను. నేను నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎంతకో తీసుకున్నాను. ఆ టైంకి మీకు తక్కువ కావచ్చు ఎక్కువ కావచ్చు రేటు, కావాలంటే లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరికైనా సరే కావాలంటే అక్కడి నుంచి కూడా పర్చేజ్ అయితే చేసుకోండి. కానీ ఎంత హై ప్రెషర్ పంపును అయితే మాత్రం నేను ఎక్కడా చూడలేదండి. మీకైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకైతే బాగా ఉపయోగపడుతుంది, మీరు చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇటుక రాళ్ళు కూడా కట్ చేశాను, అట్ట ముక్కలు కూడా అసలు ఎలా కావాలంటే అలాగా కట్ అయిందనమాట. ఇప్పుడు మనం కార్ వీడియోలోకి అయితే పోదాం, ఎంత పడ్డది ఏంటనేది కూడా తెలుసుకుందాం.
నేనైతే కొత్తగా మహీంద్రా ఈవీ వెహికల్ అయితే తీసుకున్నాను అండి. ఇది మహీంద్రా ఎక్స్యూవి ఫోర్ హండ్రెడ్ అనమాట. Thirty nine point nine watts something ఉంది. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది అయితే మనకి నాగేశ్ ఛానల్ అయితే ఉంటుందండి. ఇది షోరూమ్ ఎక్కడంటే నేనైతే వైజాగ్లో ఉంటా అండి. ఈ వైజాగ్లో ఉన్నప్పుడు నాకు గాజువాక అనేది దగ్గరగా వస్తుంది అన్నమాట. అంటే వైజాగ్ సిటీలో ఉండను, మాది వైజాగ్, మాది అనకాపల్లి పక్కన విలేజ్ అండి. అందువల్ల నాకు శీలానగర్ అంటే గాజువాక శీలానగర్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. అక్కడ ఈ నానో మహీంద్రా షోరూమ్ అయితే ఉందన్నమాట. అక్కడికి వచ్చి మేము వెహికల్ తీసుకోవడం అంటూ కూడా జరిగిందనమాట. అసలు ఎంత అండి, ఒకవేళ మీరు ఎవరైనా సరే ఈవీ వెహికల్ తీసుకోవాలి, వైజాగ్లో ఎవరైనా సరే ఉన్నారు, ఒక ఇంకా బెస్ట్ డిస్కౌంట్లో పొందాలంటే మాత్రం నేను స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇస్తాను. స్క్రీన్ పైన నంబర్లోని మనకి సాలిం రాజ్ అండి బెస్ట్ సర్వీస్ అయితే ఇస్తాడనమాట. అలాగే నేను మహీంద్రా షోరూమ్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. మీకు ఎవరికైనా తీసుకోవాలనుకుంటే ఇప్పుడే తీసుకోండి. అసలు మంచి డిస్కౌంట్, ఇటువంటి డిస్కౌంట్ మళ్ళీ మళ్ళీ కూడా రాదండి అసలు.